ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అమలు చేయనందున నేడు మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తా వద్ద సత్యాగ్రహ దీక్షను చేపట్టారు. ఈ దీక్షలో బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్తో పాటు జిల్లా బీజేపీ నాయకులు, మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సందర్భంగా రఘునందన్ రావు సత్యాగ్రహ దీక్షలో ప్రసంగిస్తూ రైతులకు బోనస్ ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాగానే రైతులకు బోనస్ ఇస్తామన్నారు. వంద రోజుల్లో పాలన ఆరు గ్యారంటీల పథకాలు విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ వాళ్లకు మనసు లేదు, పాలనపై చిత్తశుద్ధి లేదని స్పష్టం చేశారు. గ్రామాలలో సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నా ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోవడం గమనార్హం. అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కారు సారు ఢిల్లీలో సర్కార్ అన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏమైంది విమర్శించారు. మూడోసారి హ్యాట్రిక్ పీఎంగా మరోసారి నరేంద్ర మోదీ పక్కాని తెలియజేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులను ప్రజలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని, రాష్ట్రంలో పదిహేడు ఎంపీ సీట్లు గెలవబోతున్నామన్నారు. బీజేపీ పార్టీ స్వచ్ఛమైన పాలన ఇవ్వడం తప్ప అవినీతికి డబ్బులు మందు పంచే సంస్కృతి లేదని చెప్పారు. ఇప్పుడు జరిగే ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచే ఛాన్స్ లేదని చురకలు వేశారు. వరి వేస్తే ఉరిని గత ప్రభుత్వంకు ప్రజలు, రైతులు తగిన శాస్తి చెప్పారని, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కూడా అలాగే బుద్ధి చెబుతారని హెచ్చరించారు. కార్యక్రమంలో కరణం ప్రణీత, బండ సత్యనారాయణ, నందారెడ్డి శ్రీపాల్, ఎమ్మెల్యేన్ రెడ్డి, నాయని ప్రసాద్, మల్లేశం, శివమమత, శ్రీరాములు, బీజేపీ నాయకులు, రైతులు, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు. K R five news reporter Silver Rajesh, Medak.
నష్టపోయిన పంటకు నష్టపరిహారం వెంటనే. భారత్ మాతాకి. ఈ రైతు సత్యాగ్రహ దీక్ష నడుస్తా ఉన్నది. ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా ఈ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలగాలని చెప్పేసి ఈ దీక్షలు నడుస్తా ఉన్నాయి. ఈ దీక్ష ద్వారా రైతులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు పరచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రైతు కిసాన్ సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా వెంటనే కాంగ్రెస్ వారిని ఎక్కడికక్కడ.
మనకు గతంలో ప్రభుత్వం గురించి చక్కగా చెప్పిండు. ఏదైతే ధరని తీసుకొచ్చి మన రైతులను కొంప ముంచిండో కేసీఆర్, కేసీఆర్ పని అయిపోయింది. నేను గెలిచిన వంద రోజుల్లో ఈ హామీలన్నీ నెరవేరుస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి వచ్చి వంద రోజులు అయిపోయింది. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గేట్లు తీసినా గేట్లు తీసినా అంటుండు, మన బీఆర్ఎస్ అని చేర్చుకుంటుండు కానీ మన రైతుల గురించి పట్టించుకుంటలేడు. అందుకే ఈ రోజు మనం ఈ దీక్షలో కూర్చున్నాం. కాబట్టి ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. అయ్యా, ఈ రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, వంద రోజుల రెండు లక్షల రుణమాఫీ ఇస్తాను, నీ రుణమాఫీ ఏమైంది అని నా రైతులు ప్రశ్నిస్తున్నారు. నువ్వు ఢిల్లీలో పోయి
ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఆ రోజు ఇక్కడ నర్సాపూర్ వేదికగా ఎన్నో అబద్ధాలు చెప్పడం జరిగింది. రైతు డిక్లరేషన్ పేరు మీద ఆ రోజు రైతులకు మేలు చేస్తామని చెప్పి అనేకమైనటువంటి గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు రైతులకు ఇస్తున్నటువంటి రైతు బంధు జాగాలో మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కూడా రైతులను మోసం చేస్తున్నాయి. రైతు మద్దతు ధరగా ఇప్పుడున్న రేటుకు ఐదు వందల రూపాయలు ప్రకటిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ మేము గద్దెనెక్కిన తర్వాత డిసెంబర్ తొమ్మిదో తారీఖు దాటగానే ఎవరైతే రైతులు ఈ రోజు అప్పు తీసుకున్నారో, ఎవరైతే అప్పు కట్టిండ్రో వాళ్ళందరూ కూడా త్వరితగతిన బ్యాంకులకు వెళ్ళి డబ్బులు తీసుకోరి, అప్పులు తీసుకోరి. మేము గద్దెనెక్కిన డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత మొదటి
మీకు రెండు లక్షలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? నమ్మి నాణం వస్తే నమ్మి నాణం వస్తే కుచి బుర్రలు అవుతాయి. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు? నేను డిసెంబర్లో అని చెప్పినా కానీ డిసెంబర్ ఇరవై మూడు అని చెప్పినా అసలు ఏమనుకున్నారా మరి మీరు? ఒక్కసారి పేపర్ వాళ్ళు అడుగుండ్రి, నేను ఎక్కడన్నా డిసెంబర్ ఇరవై మూడు అని చెప్పినా డిసెంబర్ లా అన్నా వచ్చిందా డిసెంబర్? పోయింది. మళ్ళీ డిసెంబర్ ఉంది ముంగట, ఇరవై నాలుగు డిసెంబర్లో కావచ్చు, ఇరవై ఐదు డిసెంబర్లో కావచ్చు, ఏ డిసెంబర్లోనే కావచ్చు. నాకు ఇంకా ఐదేళ్ళు మోకా ఉంది, ఏదో ఒక డిసెంబర్లో చేస్తా అంటున్నాడు. అంతేనా ఇంకేమన్నా అంటుండా? అందుకని దయచేసి ఒకసారి ఆలోచించాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు వేరే స్కైలా పడుతుంది అని చెప్పారు, చెప్పిరా? మీకెళ్ళి స్కైలా పడుతుందని తలుపులు పెట్టుకొని కిటికీలు పెట్టుకొని ఉన్నకాడికి అన్ని ఆటలు కోసుకొని జబర్దస్తి తినుకుంటా తలుపు ముంగట ఒకటి రాసుకున్నాడు. తలుపు పక్కకు ఏమని రాసిరు? ఏమని రాసుకుందరు? ఓ స్త్రీ రేపు రా అని రాసుకుందరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని రైతులకు ఇచ్చేటువంటి రెండు లక్షలు మాఫీ అయితే ఎప్పుడైతే అంటే వచ్చే డిసెంబర్లో అయితే అని చెప్తాడు ఆయన. నేను డిసెంబర్లో చేస్తా అన్నా, ఎందుకు తొందరపడుతున్నారు?